Hello hi friends, welcome back to our channel Maheswari vlogs. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకేంటంటే ఇంకా లాస్ట్ ఫంక్షన్ అనమాట, యూనిట్ ఫంక్షన్ అది జరుగుతుంది కదా, ఇంకా ఇయర్ ఎండింగ్ సెలబ్రేషన్ చేస్తారనమాట. ఇంకా మేమైతే వెళ్ళాము. అంటే టూ గేట్స్ ఉంటాయన్నమాట, ఎంట్రీ గేట్స్. ఇంకా సీఓ వచ్చే టైం కాబట్టి లెవెన్కి సీఓ టైం అనమాట. మేము టెన్ థర్టీ టెన్ థర్టీ నుంచి అతనికి గ్రాండ్ వెల్కమ్కి అక్కడ చేస్త ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఇంకా మ్యాక్సిమం సిఓ సిఓ వైఫ్స్ అయితే వచ్చారనమాట. స్టార్టింగ్ గేట్ నుంచి ఇంకా ఎండింగ్ అతను కూర్చునేంత వరకు గ్రాండ్ వెల్కమ్తో అనేది ఉంటుందన్నమాట. మేమున్న త్రీ ఇయర్స్లో అయితే మా పిల్లలు వెళ్ళమంటే వెళ్ళలేదనమాట. ఇంకా ఆయన వచ్చిన తర్వాత పిల్లలకి చాక్లెట్స్ అవి ఇవి ఇచ్చి బ్లెస్సింగ్స్ ఇస్తారనమాట. ఇంకా అలా గ్రాండ్ వెల్కమ్తో పిల్లల్ని అందరినీ పిలిచి చూడండి చాక్లెట్స్ ఇవ్వటం కానీ బ్లెస్సింగ్స్ ఇవ్వటం కానీ ఆయన పలకరిస్తారనమాట. ఆయన వెళ్ళి కూర్చున్న తర్వాత మనకనేది ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుందనమాట. ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఆయన వెళ్ళి కొద్దిసేపు స్పీచ్ ఇచ్చి బెలూన్స్ ఎగరేస్తాడనమాట. అది చూడండి. ఇంకా అలా బెలూన్స్ ఎగరేసిన తర్వాత ఇంకా మనకనేది ఇంకా ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేస్తారు. ఇంకా స్టార్ట్ చేయడము, నెక్స్ట్ ఇంకా అందరికీ స్నాక్స్ పంచడము, ఈ విధంగా ఆల్మోస్ట్ మేము టెన్కి టెన్ థర్టీకి మేము వెళ్ళామన్నమాట. లెవెన్కి సీఓ వచ్చారనమాట. సీఓ వచ్చిన తర్వాతే ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇంకా ఆయన వచ్చి కూర్చున్న తర్వాత చూడండి స్టార్టింగ్ సాంగ్ ఆయన స్పీచ్ ఇచ్చారనమాట. స్పీచ్ ఇస్తున్నారు చూడండి అక్కడ. కొత్త సీఓ అంట, ఇంక అందుకని ఇంకా ఇయర్ ఎండింగ్ ప్రతిసారి చేస్తారనమాట ఈ ఫంక్షన్ అనేది. ఇంకా స్టార్టింగ్ పిల్లలైతే భరతనాట్యం లాగా డ్యాన్స్ చేశారు. అదిగో చూడండి మా వారు అక్కడ కూర్చున్నారు. జెంట్స్ ఒక సైడ్, లేడీస్ ఒక సైడ్ కూర్చోబెట్టారనమాట. పోయినసారి రెండు సార్లు అయితే జెంట్స్ లేడీస్ కంబైన్డ్గా ఉండేవాళ్ళు. అక్కడ ఆఫీసర్స్, జేసీఓస్ ఇట్లా అంటే కూర్చున్నారనమాట. అక్కడ అంటే డివైడ్ డివైడ్గా సపరేట్గా ఉన్నాయన్నమాట. ఇదనమాట టోటల్. ఈ విధంగా టెంట్స్ వేశారు మాకి. అంటే ఎవరి ప్రకారం అంటే ఎవరి అంటే సిగ్నల్స్ ఎవరి యూనిట్ ప్రకారం వాళ్ళకైతే టెంట్స్ వేశారు. ఆ వారి వారి యూనిట్లలోనే కూర్చోవాలన్నమాట. మేమైతే అక్కడ కూర్చున్నాము. ఇంకా మేము అక్కడ కూర్చున్నాము. మా ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తాం కాబట్టి ఇంకా అక్కడైతే స్నాక్స్ అనేది వస్తుంటాయి, కూల్ డ్రింక్స్ కానీ స్నాక్స్ కానీ ఇంకా అన్నీ అనమాట. నేను మా పాప అయితే ఇక్కడ కూర్చున్నామన్నమాట. బాబు అయితే ఆడుతున్నాడు, వాళ్ళ డాడీ దగ్గర కూర్చున్నాడు. ఇంకా పాప అయితే నా దగ్గర కూర్చుందనమాట. మ్యాక్సిమమ్ ఇంకా మేము రిటర్న్ వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయ్యిందనమాట సాయంత్రము. ఇంక ఇదేంటంటే మన సైడ్ చెక్క భజన ఎలాగో అలాగే చేస్తారనమాట. ఏంటంటే ఒక యూనిట్ నుంచి ఇంకో యూనిట్కి ఫ్లాగ్స్ ఫ్లాగ్స్ అంటే ట్రాన్సాక్షన్ చేస్తారనమాట. ఇంకా ఈ సంవత్సరం ఒక యూనిట్కి ఇస్తే నెక్స్ట్ సంవత్సరం ఒక యూనిట్కి, అంటే వాళ్ళ మంచి స్ట్రిక్ట్నెస్ వాళ్ళది అన్ని పర్పస్ మీద ఫ్లాగ్స్ ట్రాన్సాక్షన్ అనేది జరుగుతుందంట అని చెప్పారనమాట మా వారు. ఒక సంవత్సరం ఇటు ఇచ్చారనుకో, ఈ సంవత్సరం అంతా వాళ్ళు చేసిన వర్క్ అది ఇది దాన్ని బట్టి నెక్స్ట్ సంవత్సరం వాళ్ళకి ఇస్తారంట.
మన దాన్ని అంటే మన వ్యవసాయం కానీ అన్నిటినీ క్రియే రీక్రియేట్ చేసి చూపించారనమాట వాళ్ళు చేసే చెక్క భజనలో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లేడీస్కి జెంట్స్కి గేమ్స్ అనమాట. జె చూడండి లెమన్ అండ్ స్పూన్లో అసలుకి ఆమె ఎంత ఫాస్ట్గా వచ్చిందంటే అంత ఫాస్ట్గా వచ్చిందనమాట. ఇంకా మనకి ఏమి అలా నేమ్స్ అవేమి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పోయి నించోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పోయి నించుంటే ఆటోమేటిక్గా గేమ్ అనేది పెడతారనమాట. ఇంకా ఇంకొక ఆయన అతని కింద ఆయన ఇంకా వంట మీద తిరుగుతున్నాడు అందరినీ. వాళ్ళు ఇంకా శివో శివ మేడం వచ్చి అందరినీ పలకరిస్తారనమాట. ఇంకా ఇల్లు బయట నుంచి పిలిపించారంట. ఇల్లుని ఇది ఏదో పంజాబీ డ్యాన్స్ అంట. ఇంకా ఆ పంజాబీ పాటలు మనకు అర్థం అవ్వట్లేదు. ప్లస్ వాళ్ళు ఏ స్టెప్లు వేస్తున్నారు, ఏం డ్యాన్స్ వేస్తున్నారో కూడా అర్థం అవ్వట్లేదు అనమాట. కాకపోతే టైంపాస్ బోరింగ్ ఉండకుండా ఈ గేమ్స్ ఇంకా ముందనేటివి చాలా గిఫ్ట్స్ ఐటమ్స్ అనమాట. చాలామందికి ఒకరికి cycle, fridge, microwave, travels bag ఇవన్నిటివి ఒక వన్ మంత్ నుంచి స్లిప్స్ అనేది కలెక్ట్ చేసి పెద్ద అదిగో అక్కడ వైట్ ఉంది కదా రోల్గా ఆ బాక్స్లో వేసేస్తారనమాట. చాలా ఉంటాయి, ఏం ఫేక్ ఉండదు. వాటిల్లో ఎవరైనా సరే చిన్నపిల్లలతో తీపిస్తారనమాట. ఆ స్లిప్స్ వాళ్ళు తీసిన దాంట్లో ఎవరి నేమ్ అయితే ఉంటుందో వాళ్ళకి గిఫ్ట్స్ అనేది పంచుతారనమాట. ఆ గిఫ్ట్స్ పంచడం, ఇవి గేమ్స్ ఆడించడం, మ్యూజికల్ చైర్స్ కానీ, బ్రిక్స్ కానీ, సూదిలో దారం ఎక్కించడం, చాలా గేమ్స్ అని పెడతారనమాట. అన్ని గేమ్స్ ఆడి ఈ గిఫ్ట్స్ అన్నీ పంచి స్పీచెస్ ఇచ్చి అన్నీ అయిన టయానికి ఇంకా సాయంత్రం అయిపోయింది. స్నాక్స్ అయితే మామూలుగా ఉండవు. స్నాక్స్ అన్నీ తిని అరిగిపోయిన తర్వాత ఇంకా భోజనాలు అయితే చేస్తున్నాం అనమాట. మేము రిటర్న్ వచ్చేటప్పుడు భోజనాలు ఏదో తిన్నామా తిన్నామా అంతేనండి. మనకైతే ఇవి సెట్ అవ్వవు, చప్పగా ఉంటాయి, ఉప్పులు ఉండవు, కారాలు ఉండవు. అటెండ్ అయ్యామా ఉన్నామా చేసామా అన్నట్టు ఇది. నేనైతే ఉన్న త్రీ ఇయర్స్ అయితే అటెండ్ అయ్యి అటెండ్ అయ్యామన్నమాట. ఇన్విటేషన్ అయితే పంపిస్తారు. ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చేసాము. అదే రోజు మా బాబు బర్త్డే కాబట్టి ఇంకా బాబుది బర్త్డే కూడా చేసామన్నమాట. ఏంటంటే పెద్దగా అవుతున్న కొద్దీ వాళ్ళకే అనిపిస్తుంది కదా, మరీ పెద్దగా అయితే వాళ్ళు పెద్దగా ఆశించరనమాట. ఇంకా సరేనమ్మా, ఇంకా స్కూల్కి సండే కాబట్టి వాడిది స్కూల్కి వెళ్ళలేకపోయాడు, అందుకని మా ఫ్రెండ్స్ని పిలుచుకుంటానమ్మా, ఇంకా ఈ ఇయరే కదా మనం ఇక్కడ ఉండేది, వెళ్ళిపోతున్నాం కదా అని అంటే సరేనా వాళ్ళ ఫ్రెండ్స్ని అయితే పిలుచుకున్నాడనమాట. అదొక చిన్న సంతోషం వాళ్ళకి. ఇంకా ఫైనల్లీ అయితే ఇంకా కేక్ కట్ చేసేసారు. కేక్ కట్ చేసేసి ఇంకా మా వారికి కూడా డ్యూటీకి టైం అయిందని చెప్పేశారనమాట. మళ్ళీ మా వారు కూడా సాయంత్రం వెళ్ళి మళ్ళీ ఎయిట్కో నైన్కో వస్తారనమాట. ఇంకా కట్ చేసి ఇంకా వాడికి కేక్ తినిపించేసి మా వారు అయితే డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. చ అదో సంతోషం అనమాట పిల్లలకి మనం ఆ విధంగా చేస్తే. పెద్దగైతే ఎలాగో మనకే అంత పట్టించుకోము, వాళ్ళు అంత పట్టించుకోరు కాబట్టి జస్ట్ అలా జరిగిపోయిందనమాట. మా వారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత నేనైతే పిల్లలకి కేక్ కట్ చేసి ఇచ్చానమాట. హ్యాపీగా వాళ్ళు తిని ఎంజాయ్ చేశారనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతటితో అయిపోయిందనమాట. ఇంకా పిల్లలైతే హ్యాపీగా ఎంజాయ్ చేశారనమాట. Okay, bye bye, thank you for watching, bye friends.